Hi friends, welcome to UFJ Coaching Centre. Friends, మనకి రైల్వేలో ఎన్టీపీసీ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది అన్నట్టు. కేవలం ఇంటర్మీడియట్ పాస్ అయిపోయి మనకి 18 నుండి 30 ఇయర్స్ మధ్యలో ఉన్న వారు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వరకు అయితే 5 ఇయర్స్ రిలాక్సేషన్, ఓబీసీ వరకు అయితే 3 ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉండడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ చేసిన ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది కాబట్టి మాక్సిమం ప్రతి ఒక్కరు అప్లై చేసుకునే ట్రై చేయండి. సో మనం ఎలా అప్లై చేసుకోవాలి ఏంటని చెప్పేసి ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అండ్ అప్లికేషన్ చేసుకున్న తర్వాత ఎలిజిబుల్ ఉంటే మనకి యూఎఫ్జే యాప్లో కోచింగ్ అయితే తీసుకోవచ్చు. ఆన్లైన్ క్లాసెస్ మనకి బెటర్గా ఉండడం జరుగుతుంది. Video classes, chapter test, grand టెస్ట్లు ఉంటాయి. సో ఇప్పుడు మాత్రం ఈ వీడియోలో ఎలా అప్లై చేసుకోవాలని డీటెయిల్గా చెప్తాను. అండ్ అప్లికేషన్ లింక్ కూడా నేను ఎలా మీరు చూసుకోవాలని చెప్పేసి నెమ్మదిగా చెప్తాను అన్నట్టు. లాస్ట్ వరకు చూస్తే మీకు క్లారిటీ అయితే వస్తుంది. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode.
ఇంకా ఫ్రెండ్స్, మీ ఫోన్లో కానీ పీసీలో కానీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక ufjus.com అనే వెబ్సైట్ ఓపెన్ చేశాక ఇక్కడ RRB NTPC సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేశాక కొంచెం పైకి స్క్రోల్ చేస్తే దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ వచ్చేసి మనకి గ్రాడ్యుయేట్ లెవెల్ వచ్చేసి మనకి అక్టోబర్ 21కి స్టార్ట్ అయ్యింది. అండర్ గ్రాడ్యుయేట్ అంటే ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళకి వచ్చేసి మనకి 28th అక్టోబర్కి మనకి స్టార్ట్ అవుతుంది అన్నట్టు. అయితే మరి ఎవరైతే దీనికి అప్లికేషన్ చేయాలనుకుంటున్నారో అప్లికేషన్ ప్రొసీజర్ వచ్చేసి మనకి ఇక్కడ డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఫస్ట్ ఎగ్జామినేషన్ ఉంటుంది మనకి CBT 1, తర్వాత CBT 2 ఉంటుంది. ఎగ్జామినేషన్లో ఈజీగా క్రాక్ చేయడం కోసం మన యొక్క UFJ app అనేది మీకు ఎంతో బాగా ఉపయోగపడుతుంది. యాప్లో దీనికి సంబంధించినటువంటి బెస్ట్ కోర్స్ అయితే ఉండడం జరిగింది. కేవలం 3 మంత్స్కి 1000 రూపీస్కి మీకు అన్ని కూడా క్లాసెస్ అయితే వస్తాయి అన్నట్టు. సిలబస్ ప్రకారం ఏదైతే ఉందో అవన్నీ వస్తాయి. ఇక్కడ అప్లై నా ఉంది, క్లిక్ here పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత వెంటనే మనం అప్లికేషన్లోకి మనం లాగిన్ అయిపోతాం. ఇక్కడ కనుక మీరు కనుక ఇంతకుముందుకు అప్లికేషన్ చేసి ఉంటే కనుక డైరెక్ట్ మనము లాగిన్ అయిపోవచ్చు. ఒకవేళ మీకు అప్లికేషన్ చేసి ఉంటే ఏదైతే RRB సంబంధించినటువంటి లాగిన్ ఐడి పాస్వర్డ్ ఉంటుంది, లేకపోతే ఆధార్ కార్డుతో కూడా మీరు లాగిన్ అవ్వచ్చు. ఓకేనా? లేదు చేయకపోతే, మీరు ఇప్పటివరకు అప్లికేషన్ చేయకపోతే ఇక్కడ క్రియేట్ అయిన అకౌంట్ అని ఉంటుంది, దీనిపైన క్లిక్ చేసి మీరు అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. గతంలో మనం అయితే అకౌంట్ ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి ఏంటని చెప్పేసి డీటెయిల్గా చెప్పాము. ఇక్కడ కనిపిస్తున్నటువంటి డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేసి మీ యొక్క అప్లికేషన్కి ఏదైతే రిజిస్టర్ అయితే చేసుకోవచ్చు అని పోతాను. ఇట్లా ఇచ్చేసాను. ఇక్కడ ఫోన్ నెంబర్ అడుగుతుంది అండ్ ఇక్కడ ఫోన్ నెంబర్ ఇచ్చేసేయాలి. ఇక్కడ ఈ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసి జనరేట్ ఆధార్ OTP పైన క్లిక్ చేసి OTP వస్తుంది. OTP వచ్చాక మనకి I'm not robot అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి ఇక్కడ లాగిన్ అని ఉంది కదా, ఈ లాగిన్ పైన క్లిక్ చేసి మీరు లాగిన్ అవ్వచ్చు. ఇక్కడ లాగిన్ అని ఉంటుంది కదా, దీనిపైన క్లిక్ చేసాం. డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేశాక ఈ విధంగా అయితే వస్తుంది అన్నట్టు. ఇలా వచ్చాక మనం కొంచెం పైకి స్క్రోల్ చేసి ఇక్కడ అప్లై ఆన్లైన్ ఉంటుంది, దీనిపైన క్లిక్ చేస్తే మనకి ఇప్పుడు ప్రజెంట్ ఏమైతే అప్లికేషన్కి ఉన్నాయో అవన్నీ ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ అండర్ గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి, కింద వచ్చేసి మనకి గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. గ్రాడ్యుయేట్ అంటే మనకి డిగ్రీ బీటెక్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండర్ గ్రాడ్యుయేట్ అయితే ఇంటర్మీడియట్ తోటి. కానీ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఎంటర్ చేసుకుని మనకి ఏ జోన్కి మనం అప్లికేషన్ చేయాలనుకుంటున్నామో ఆ యొక్క జోన్ అయితే ఇక్కడ ఇచ్చేసి నేను నెక్స్ట్ పైన అయితే క్లిక్ చేస్తున్నాను. మీరు కూడా ఒకటి రెండు సార్లు అయితే చూసుకోండి. అప్లికేషన్ అనేది 28కి స్టార్ట్ అవుతుంది, నవంబర్ 27th వరకు లాస్ట్ డేట్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్లో మనకి డీటెయిల్స్ అన్ని కూడా స్టెప్ బై స్టెప్ అయితే ఉంటాయి అన్నట్టు. ఇవన్నీ కూడా వన్ బై వన్ ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది.
సో మనకి రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు కొన్ని డీటెయిల్స్ అయితే డిఫాల్ట్గా ఉంటాయి, మరికొన్ని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మ్యారీడ్ ఏంటంటే సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ రిలీజన్ వచ్చేసి హిందూ అని పెట్టుకున్నాను. సో ఇక్కడ మీరు కూడా మీ యొక్క రిలీజన్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మనకి mole of the identification mark ఉంది కదా, సో మీ మోల్స్ అనేవి 10th మెమోలు ఎలా ఉంటాయి, 1 ఉందా 2 ఉంటే అవి ఇచ్చేసేయండి. తర్వాత కమ్యూనిటీ డీటెయిల్స్ అని ఉంది. కమ్యూనిటీ డీటెయిల్స్లో మీరు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ ఇచ్చేసేయండి. నేను ఈడబ్ల్యూఎస్ అని ఇచ్చేసాను. ఇచ్చేసాక మనకి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది అండ్ ఎవరి ద్వారా ఇష్యూ చేశారని అడుగుతుంది. అండ్ అదేవిధంగా ఇక్కడ ఈడబ్ల్యూఎస్ అనేది వ్యాలిడిటీ కూడా అడిగింది, అది ఇచ్చేసాను. ఇచ్చేసాక మనకి మన యొక్క స్టేట్, డిస్టిక్, అడ్రస్ అయితే అడుగుతుంది అన్నట్టు. స్టేట్ ఇచ్చేసాను, డిస్టిక్, అదేవిధంగా మన అడ్రస్ అనేది house number, village, mandal, district, pin code, post ఇవన్నీ ఇచ్చేసేయండి. ఇక్కడ పర్మనెంట్ సిటీ ఇచ్చేసాను, పిన్ కోడ్ ఇచ్చేసాను, పర్మనెంట్ అడ్రస్, అదేవిధంగా ఏదైతే టెంపరీ అడ్రస్ రెండు కూడా సేమ్ అని చెప్పేసి ఇక్కడ టిక్ పెట్టేశాను. పెట్టాక సేవ్ పెట్టేసి నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనకి ఇక్కడ మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అని అడుగుతుంది, లేదైతే నో అని పెట్టండి. నెక్స్ట్ డిజబిలిటీ మార్క్ ఏదైతే ఉందని అంటుంది, లేదంటే నో అని పెట్టేసండి. డిజబిలిటీ ఉంటే ఎస్ అని పెట్టండి. తర్వాత మీరు ఏమన్నా స్క్రైబ్గా తీసుకుందాం అనుకుంటున్నారు అనుకోండి, డిజబిలిటీ ఉంటే ఎస్ అని పెట్టాలి, లేదంటే నో అని పెట్టేసుకోండి. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఏం అడుగుతుంది, ఇక్కడ you are eligible for the అని చెప్పేసి ఈబీసీ అని అడుగుతుంది అన్నట్టు. సో ఒకవేళ లో అనుకుంటున్నాము, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అవుతున్నామో ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. ఒకవేళ ఎస్ అని పెడితే దానికి రిలేటెడ్ మనం అయితే కొన్ని అయితే డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఆ రీఫండ్ కావాల్సిన దానికి మనం ఇవ్వాల్సినటువంటి బ్యాంక్ డీటెయిల్స్ అన్నట్టు. మనం అప్లికేషన్ చేసేటప్పుడు అమౌంట్ ఇస్తాం కదా, అమౌంట్ ఎగ్జామినేషన్ రాసిన తర్వాత మనకి రీఫండ్ అయితే వస్తుంది అన్నట్టు. సో మనకి అంత ఫుల్ అమౌంట్ రీఫండ్ అయితే రాదు. ఓకేనా. సో ఇక్కడ చూసుకోవచ్చు, నేనైతే బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత మనం నెక్స్ట్ పైన క్లిక్ చేశాను. చేసిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ వచ్చేసి మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అడుగుతుంది. మన 10th మనం అది ఏ బోర్డు నుంచి అదేవిధంగా ఏ స్టేట్ ద్వారా మనం పాస్ అయిపోయాము అది ఇచ్చేస్తాము, అది ఏ డిస్టిక్, అది ఏ బోర్డు అని చెప్పేసి డీటెయిల్గా అయితే ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఏ ఇయర్లో మనము పాస్ అయిపోయాము, ఇయర్ ఆఫ్ పాసింగ్ ఉంటుంది కదా, అది కూడా మనకైతే ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా, అవి కూడా ఇచ్చేసేయండి. ఆ తర్వాత రూల్ నెంబర్ ఉంటుంది, రూల్ నెంబర్ ఇచ్చేయండి. సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది, సీరియల్ నెంబర్ అని చెప్పేసి అది లెఫ్ట్ సైడ్ పైన టాప్లో ఉంటుంది. సో అది ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ క్వాలిఫికేషన్ అడిషనల్గా ఏమైనా ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే ఇంటర్మీడియట్ డీటెయిల్స్ కూడా సేమ్ యాజ్ గా ఏ ఇయర్లో పాస్ అయ్యారు, ఏ బోర్డు ద్వారా, ఏ డిస్టిక్ అవన్నీ కూడా ఇచ్చేసేయండి. ఆ నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనకు ఇక్కడ ఫోటో అండ్ సిగ్నేచర్ అప్లోడ్ చేయమంటుంది అన్నట్టు. ఆ ఫోటో అండ్ సిగ్నేచర్ అనేది లైవ్ ఫోటో అప్లోడ్ చేయాలి, బ్యాక్గ్రౌండ్ ప్లేన్ అనేది ప్లేన్గా ఉండాలి బ్యాక్గ్రౌండ్ అనేది. అండ్ సిగ్నేచర్ కూడా మీరైతే వాళ్ళు ఇచ్చినటువంటి సైజులో మనమైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోండి. ఫోన్లో మనకు ఒకవేళ ఫోటో తీయడం అవ్వకపోతే మీరు సిస్టంలో అయినా కానీ ట్రై చేయండి. ఫోన్లో కూడా అవుతుంది, బట్ ఆ సెట్టింగ్స్ అనేది మీకు తెలియాలి. కెమెరా యాక్సెస్ ఇవ్వాలి ఈ వెబ్సైట్కి. ఇచ్చాక మనకి ఏ జోన్కి అప్లై చేయాలనుకుంటున్నాము, అది జోన్ ఎలిజిబిలిటీ పోస్టులు ఉంటాయి కదా, ఏ జోన్కి ఎన్ని పోస్టులు అయినా ఇక్కడ ఆటోమేటిక్గా చూపిస్తుంది. సో ఆ పోస్టులలో ఫస్ట్ ప్రియారిటీ ఏంటి, సెకండ్ ప్రియారిటీ ఏంటి, థర్డ్ ప్రియారిటీ ఏంటి, ఫోర్త్ ఏంటిది అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏ పోస్ట్కి అప్లై చేద్దామో కూడా చూసుకోండి. నేను ఇక్కడైతే నార్మల్గా టెంపరీగా ఇది ఇచ్చేసాను అప్లికేషన్ ప్రొసీజర్ చెప్పడం కోసం మాత్రమే. మీరు మీ అవగాహన ఉంటే మీరు ఫుల్గా మంచి ఒకటి రెండు సార్లు కనుక్కొని చేయండి. తర్వాత మనం ఎక్కడి నుంచి అప్లికేషన్ చేస్తున్నామని చెప్పేసి ప్లేస్ ఇచ్చేసేయండి. మీ సిగ్నేచర్, ఫోటో ఇవన్నీ చెక్ చేసుకోండి.
ఇక్కడ చెక్ చేసుకున్న తర్వాత సేవ్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ నా దాంట్లో ఉన్న విధంగా మీకు ఉండొద్దు సిగ్నేచర్ అనేది, మంచి ప్రాపర్గా నీట్గా ఉండాలి, మొత్తం కనిపించాలి. ఓకేనా? నేను టెంపరీ మాత్రమే చూపిస్తున్నానని చెప్పాను కదా. So terms and conditions accept చేసి సబ్మిట్ చేయండి. ఇలా సబ్మిట్ చేసిన తర్వాత పేమెంట్ దగ్గరకు వస్తారు, మీరు పేమెంట్ చేసేయాల్సి ఉంటుంది అన్నట్టు. పేమెంట్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ అప్లికేషన్ అయితే మనకి ఇక్కడ సబ్మిట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీరు అప్లికేషన్ అనేది సబ్మిట్ అయిందా లేదా అని చెప్పేసి మీరు ఎలా చెక్ చేసుకోవాలనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది అందరు కూడా ఎలా చెక్ చేసుకోవాలంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత హిస్టరీ ఆఫ్ అప్లికేషన్ ఉంటుంది, అప్లికేషన్ హిస్టరీ అని. ఇక్కడికి వచ్చిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ అనేది పేమెంట్ అనేది ఇక్కడ సబ్మిట్ అయిందా లేదా అనేది పేమెంట్ స్టేటస్ ఉంటుంది చూడండి. పేమెంట్ అనేది మనకి ప్రాసెసింగ్లో ఉంది అని చెప్పేసి ఉన్నారు. పేమెంట్ అనేది మనం ఇదేంటిది ఎన్టీపీసీ సంబంధించినటువంటి అండర్ గ్రాడ్యుయేట్. ఓకేనా? ఇక్కడ పేమెంట్స్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు, పేమెంట్ అనేది పే now అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కానీ పేమెంట్ సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అని అయితే లేదు. ఒకవేళ మీరు పేమెంట్ అనేది మధ్యలో ఆగిపోయిందా లేదా అని చెప్పేసి తర్వాత కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. అండ్ దాని కింద ఉన్నాయి చూడండి గ్రూప్ డి కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా సక్సెస్ అని చెప్పేసి ఎలా కనిపిస్తున్నాయి విజిబిలిటీ. సో ఇలా ఉంటేనే మీరు అప్లికేషన్ అయిపోయినట్టు. ఓకే.